ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా వరకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం ఎంత పోరాటం చేసి కసి మీద తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారో మీ అందరికీ తెలిసిన విషయం, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటిది ఇక్కడ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన అధికారంలో ఉన్న తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలను స్వీకరించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పే అంశాలు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చేసే పనులు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన అడ్మినిస్ట్రేషన్ విషయం కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన పథకాల విషయంలో కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కొత్త నిర్ణయాలు తీసుకునే విషయంలో పూర్తిగా వైఫల్యం చెందిన విషయం వాస్తవం. అయినప్పటికీ కూడా మరి రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రిని పదవి నుంచి దించడానికి అంతగా కాపాడుతున్నది ఎవరు అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే వెనకట చాలా సామెతలు ఉంటాయి, కానీ అవన్నీ నేను ఉపయోగిస్తే మళ్ళీ రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ ఏదో డేగ కన్నుతోనే మన మీదే ఉండే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు వేధించి వేధింపులకు చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. సో ఇప్పుడు నేను ఒక ప్రధానమైన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిన, మీరందరికీ తెలిసిన విషయమే. తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో హీల్ట్ అనే పేరుతోని ఒక పాలసీని తీసుకొచ్చి ప్రభుత్వానికి సంబంధించిన పారిశ్రామిక వాడలో ఉన్న భూములు కానీ ప్రభుత్వ భూములను కానీ పూర్తి స్థాయిలో అమ్మకాన్ని పెడుతున్నారు. ఎట్లా అంటే ఇంకా మన భాషలో మాట్లాడుకోవాలంటే, అంటే తెలంగాణ యాస భాషలో మాట్లాడుకోవాలంటే అంగట్లో గొర్రె లెక్క, అంగట్లో సరుకు లెక్క ప్రభుత్వ భూములను అమ్ముతున్నారు. ఈ ప్రభుత్వ భూములు అంటే ఎవరివి? ప్రజలే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలే. మరి ఈరోజు గత 3 రోజులుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అదే భూములకు సంబంధించి నేరుగా కూడా నేనే గ్రౌండ్ లెవెల్కు వెళ్ళి అసలు ఏం జరిగింది, ఎందుకు భూములకు సంబంధించిన విషయంలో జరుగుతున్న అంశం ఏంటి, ఎక్కడ నష్టం వాటిల్లింది అనే విషయానికి సంబంధించి దానిని నేను మన్నె క్రిషాంకు సంబంధించి ఇద్దరం వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో చేయడం జరిగింది.